ఇక హైదరాబాద్ రామంతపూర్లో 31 సంవత్సరాలుగా గణనాథునికి navratri ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ లక్ష్మీ గణపతి ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 31 ఇయర్ సెలబ్రేషన్స్ నిర్వహించారు. విగ్రహదాత ఈ హోమ్స్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని చైర్మన్ వైకుంఠరావు కుటుంబ సమేతంగా గణనాథుని పూజలో పాల్గొన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా గణపతి విగ్రహదాతగా ఉంటున్న వైకుంఠరావు ప్రతి సంవత్సరం తానే ఇవ్వనున్నట్లు తెలిపారు. ఆరోగ్యం, విద్య, బుద్ధి, ఐశ్వర్యం దేశ ప్రజలందరినీ చేకూర్చాలని కోరుకున్నట్లు వైకుంఠరావు తెలిపారు.
లక్ష్మీ గణపతి ఫ్రెండ్స్ అసోసియేషన్ దగ్గర వినాయకుడిని నా త్రూ ఇవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను వినాయకుడిని కోరుకున్నది ఒకటే, ప్రతి ఒక్క మన భారతదేశం నుండి ప్రతి ఒక్క మనిషికి విద్య, బుద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యంతోటి ఆయుష్ ఉంటే అందరూ బాగుంటారు. కాబట్టి అందరికీ మంచిగా ఆయుష్, ఐశ్వర్యం, ఆరోగ్యం, విద్య, బుద్ధి ఇవ్వాలని ఆ వినాయకుడిని కోరుకుంటున్నా. Thank you అండి. Thank you. మేము గత 10 సంవత్సరాల నుండి సుమారుగా ఒక 800 ఎకరాల వరకు డెవలప్మెంట్ చేసినాము. మన టీ హోమ్స్ అనే company surrounding outer ring road near by, regional ring road near by ventures ఉన్నాయి. ఆన్ గోయింగ్ వెంచర్స్ ఒక 5 నుండి 6 వెంచర్స్ నడుస్తున్నాయి. మన మోటో ఒకటే, కస్టమర్స్ తక్కువ బడ్జెట్లో ప్లాట్లు చూడాలి, మంచి లొకేషన్ పరంగా ఉండాలి. ఎవరైనా రియల్ ఎస్టేట్లో ప్లాట్ కొనాలనుకుంటే మెయిన్ చూడవలసింది లొకేషన్ చాలా ఇంపార్టెంట్. అంటే ఇంట్లో ఆనుకుని ఇండ్ల దగ్గరలో ఉండేటట్లు ఉండాలి లొకేషను.